నారి పట్టుకో, చూసుకుని పట్టుకో.
వీళ్ళకి హక్కు ఉన్న ఈ పొలాన్ని, ఈ హక్కు ఉన్న ఈ పొలాన్ని ఈ పొలాన్ని మాది అని వచ్చి దౌర్జన్యం చేసి దాంట్లో మాకి భాగం ఉందని వీళ్ళకి ఏ విధంగా భాగం ఉంటుంది? గతంలో గత రికార్డుల ప్రకారం ఇది ఓల్డ్ సర్వే, ఈ ఓల్డ్ ప్లాన్ ఇది. ఈ ప్లాన్ ప్రకారము ఒరిజినల్గా ఉంది. తర్వాత ఉన్న సర్వేరు ప్లాన్ మార్చి ఈ విధంగా తప్పుడు కొలతలతో వాళ్ళని ఇబ్బంది పెట్టి అక్కడున్న గ్రామస్తులకి వీళ్ళకి తగాదా పెట్టడంలో మెయిన్ రెవెన్యూ పాత్ర అనేది చాలా ఎక్కువ ఉందని చెప్పేసి, సర్వేయర్ పాత్ర కూడా చాలా ఎక్కువ ఉందని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ఎన్నోసార్లు ఆయన ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, మరి ఆర్టీఓ ఆఫీస్ చుట్టూ, ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ తిరగడం జరిగింది. ఎన్నిసార్లు తిరిగినా ఆయన స్పందించగా న్యాయం జరుపుకోకుండా ఉన్న పరిస్థితుల్లో నిన్న రీసెంట్గా ఆయన చనిపోయే రెండు రోజుల ముందు రెండు రోజుల ముందు కూడా ఆ పొలానికి సర్వే చేయడానికి సర్వే కూడా కట్టాడు. అక్కడ ఉండే సర్వేర్ పైన నమ్మకం లేక జిల్లా సర్వేర్ కావాలని చెప్పేసి ఆయన పిటిషన్ పెట్టుకోవడం జరిగింది. జిల్లా సర్వేర్ కావాలని అంటే ఈ ఈ రెవెన్యూ సిబ్బంది ఎంత నిర్లక్ష్యంగా వహించి ఈ రోజు ఒక మర్డర్ జరగడానికి కానీ ఆయన హత్యకు గురవడానికి కానీ కేవలం నాకు తెలిసి రెవెన్యూ సిబ్బంది అని చెప్పేసి చెప్తారు. గతంలో ఇంతకు ముందు ఎఫ్ఐఆర్ నంబరు నేను చెప్తున్నా, గతంలో రెండు వేల ఒకటిలో ఆల్రెడీ వీళ్ళపైన కేసు నమోదైంది. రెండు వేల ఒకటిలో వీళ్ళపైన కేసు నమోదైంది. ఈ ఎఫ్ఐఆర్ కాపీ కూడా నేను పెడతా. దీంట్లో దాదాపు ఏడు మంది ముద్దాయిలు ఉన్నారు. ఏడు మంది ముద్దాయిలు. ఈరోజు వీళ్ళంతా కలిసి మొన్న కూడా వీళ్ళ తమ్ముణ్ణి ఇంట్లో కూర్చోబెట్టుకొని బలవంతంగా నలభై యాభై సెంట్లు వైట్ పేపర్ మీద సంతకం బెదిరించి సంతకం చేసి ఇంట్లో బంధించి ఈ విధంగా సంతకాలు కూడా పెట్టించుకోవడం జరిగింది. అది కూడా నా దృష్టికి రావడం జరిగింది. ఈ మొత్తం సబ్జెక్ట్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పేసి సోమవారం నేను రమ్మని చెప్పడం జరిగింది ఆయన్ని. యాక్చువల్గా నిన్నే నా దగ్గరికి వచ్చేవాడు, బట్ ఉడేగోళంలో ఒక చిన్న శ్మశానం గురించి సర్వే ఉంటే నేను ఇక్కడికి రావడం జరిగింది. అది వాయిదా వేసుకుని సోమవారం వస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. కాకపోతే మర్డర్ చేసింది అది ఒక్కరైనా కానీ ఈ ఏడు మంది, ఇప్పుడు నేను చూపించింది ఏడు మంది ఈ కేసులో ముఖ్య పాత్ర అనేది వహించినారు. పోలీసులు దీనిపైన పూర్తి విచారణ జరిపి నిందితులకు తగిన శిక్ష వేయాలని చెప్పేసి కోరుకుంటున్నా.
అదేవిధంగా ఆర్య వైశ్యులు అనేది చాలా సున్నితమైన స్వభావం కలిగిన వాళ్ళు. అలాంటి వాళ్ళ పైన దాడి చేస్తే సహించే ప్రసక్తే లేదని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ తెలియజేస్తుంది. ముఖ్యంగా వీళ్ళకి న్యాయం జరిగేంత వరకు వీళ్ళకి అండ దండగా ఉంటానని చెప్పేసి తెలియజేస్తున్నా. ఈ శ్రీరాములు అనే వ్యక్తి అధికార పార్టీకి చెందిన వ్యక్తి, ఇది బాగా గమనించాలి. అధికార పార్టీ నాయకులు కూడా హత్య రాజకీయాల్ని ప్రోత్సహించుకోకున్నట్ల వెంటనే శ్రీరాముకి శ్రీరాముల పైన ఈ విధంగా చేసిన శ్రీరాముల పైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఖచ్చితంగా ప్రెస్లో మీరు చెప్పాలా. ఇది నా డిమాండు. ఎవ్వరు ఏ పార్టీ వ్యక్తి అయినా ఇలాంటి కార్యకలాపాలు చేయడానికి తీవ్రంగా ఏ వ్యక్తి అయినా ఖండించాల. అలాంటి ఖండించలేని పక్షంలో దగ్గరుండి ప్రోత్సహిస్తున్నట్లే ఈ హత్య రాజకీయాలు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. మీరు మర్డర్లు చేస్తాను ఇంకోటి చేస్తాను భయపడే ప్రసక్తి లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. వీళ్ళకి బహుజన్ సమాజ్ పార్టీ పూర్తి అండదండలు ఉంటాయి. ఈ సమస్య తీరేంత వరకు పార్టీ వాళ్ళ అండదండగా ఉండి వ్యవహరిస్తుందని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
చంద్రగిరి గ్రామంలో వైశ్య కుటుంబానికి చెందిన కృష్ణమూర్తిని దారుణంగా హత్య చేస్తే స్పందించలేక బాధలతో మేము ఇక్కడికి వచ్చి ఆయనకు దహన సంస్కారాలకంతా మేము పాల్గొని మేము చెబుతున్నది ఒకటే, చట్టబద్ధంగా చట్టాన్ని అనుసరించి ఉద్యోగాలు చేసే ప్రతి ఒక్క ఉద్యోగస్తుడు నీతిగా నిజాయితీగా పనిచేస్తే ఇటువంటివి జరగవు. ఎవరికి మాటకు వారికి చెప్పి ఇద్దరిని ఉసిగొల్పి గ్రామాల్లో చిచ్చు పెట్టే ఉద్యోగస్తులంతా కూడా ఈ విషయం తెలుసుకొని కళ్ళు తెరిచి ప్రజల కోసం బతకమని చెప్తున్నా. ఎవరు ఏమి ఎక్కడ శాశ్వతం కాదని తెలిసి కూడా అమాయకపై ప్రజలపైన ఈ యొక్క చదువుకున్న ఉద్యోగస్తులు ఎవరైతే కొంతమంది ఉన్నారో ఇటువంటి అవినీతి ఉద్యోగులందరూ కూడా మంచి మార్గంలో నడవాలని, వారికి జరిగిన అన్యాయానికి ప్రభుత్వం వారు కానీ దానికి సంబంధించిన రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు కానీ తక్షణమే స్పందించి వారి భూమిని వారికి హ్యాండ్ ఓవర్ చేస్తూ చనిపోయిన ఆయన ఆత్మశాంతి కలగాలన్నా, ఈ సమాజంలో న్యాయం బ్రతకాలన్నా, ఈ సమ సమాజంలో అసమానతలు లేని సమాజం కావాలని కోరుకుంటున్నటువంటి నాలాంటి వ్యక్తులకు చేయూతనిచ్చి ఈ సమాజంలో ప్రతి ఒక్కరు కూడా న్యాయం కోసం బతకాలా అనే విధంగా బ్రతకాలి కానీ డబ్బు కోసం బ్రతికే వ్యక్తులందరూ కూడా మారాలని, మంచి మార్గంలో నడవాలని, ఆర్యవైశ్యులపైన ఇటువంటి యొక్క కార్యక్రమాలు నెరవేరుస్తూ పోతే వాళ్ళు కూడా ఏదో ఒక రోజు విప్లవ బాట నేర్చుకొని విప్లవాన్ని తెచ్చిన రోజు ఆర్యవైశ్యులకు ఎదురు తిరిగి నిలబడే సాహసం ఎవరికి కూడా ఉండదని చెప్తున్నారు.